డీసెంట్రలైజేషన్ తోనే అభివృద్ధి అని పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు అయ్యాయి అనంటే మీ జగన్. కొత్తగా ఈ రోజు రాష్ట్రంలో నాలుగు సీపోర్ట్లు వస్తున్నాయంటే మీ జగన్. అందులో ఒకటి మచిలీపట్నంలో సీపోర్టు వేగంగా అడుగులు పడతా ఉన్నాయంటే మీ జగన్. రాష్ట్రంలో కొత్తగా పది ఫిషింగ్ హార్బర్లు వస్తా ఉన్నాయంటే మీ జగన్. పది ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు అంటే మీ జగన్. ఎయిర్పోర్ట్ల విస్తరణ అంటే మీ జగన్. కొత్తగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు వాయువేగంతో పనులు జరుగుతా ఉన్నాయంటే మీ జగన్. మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు, పది ఇండస్ట్రియల్ నోడ్స్ వేగంగా వస్తున్నాయంటే మీ జగన్. ప్రణాళికాబద్ధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తవుతున్నాయంటే కూడా మీ జగన్. మొట్టమొదటిసారిగా ఎంఎస్ఎంఈలకు తోడుగా ఉంటూ వారిని చెయ్యి పట్టుకొని నడిపిస్తూ ప్రోత్సాహమిస్తూ వారికి అండగా నిలబడింది మీ జగన్. వరుసగా is of doing business లో నెంబర్ వన్ గా ప్రతి సంవత్సరం వస్తా ఉన్నామంటే కారణం మీ జగన్.